సర్కారు పనితీరు ఇవాళ ఎట్లా ఉందంటే నో విజన్ ఓన్లీ కమిషన్. ఇక సర్కార్ 20 కమిషన్, 20% కమిషన్ మీద ఆధారపడి సర్కార్ నడుస్తూ ఉంది. నో విజన్ ఓన్లీ కమిషన్తో నడుస్తూ ఉంది. ఇక బిల్లులు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు వేధింపులు. ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క చాంబర్ దగ్గరికి పోయిరు మొన్న. ఆడ ధర్నా కూర్చున్నారు, ధర్నా చేసిరు, రాస్తారోకు చేసిరు సెక్రటేరియట్లో. వాళ్ళకు బిల్లులు ఇవ్వకుండా, వాళ్ళకు సమాధానం చెప్పకుండా భట్టి విక్రమార్క వెనకాల గేట్ నుండి పారిపోయిందంట. ఇది పరిస్థితి. ఇక సీఎం చేత కాని తనం వల్లే పంటలు ఎండుతున్నాయి. పంటలు ఎందుకు ఎండుతున్నాయంటే ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. దీన్ని పట్టుకొని ఇక మరి సమాధానం ఏం చెప్తాడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి రాష్ట్రంలో అని చెప్తుండు. ఎక్కడ చూసినా పంటలు ఎండిపోతూ ఉన్నాయి నీళ్లు లేక. ఇక సీఎం చేతకాని తనం వల్లే పంటలు ఎండిపోతున్నాయి. 15 నెలల్లోనే 480 మంది రైతుల ఆత్మహత్యలు. 15 నెలల్లోనే. ఇలా ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయిందా? ఈ 15 నెలల్లో 480 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకా ఎన్ని జరుగుతాయి? ఇంకా 5 సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాలు ఉండాలి. ఇంకా 3 సంవత్సరాలన్నర పనిచేయాల్సినటువంటి ప్రభుత్వం అప్పటి వరకు మరి ఇంకెన్ని ఆత్మహత్యలు జరుగుతాయో. కేసీఆర్ పై కోపంతో మేడిగడ్డను రిపేర్ చేయలేదు. కేసీఆర్ మీద కోపంతో మేడిగడ్డను రిపేర్ చేయాలంటే కష్టం, ఎందుకంటే డబ్బులు బాగానే ఖర్చు పెట్టాలి. కేసీఆర్ మీద కోపంతో మేడిగడ్డను రిపేర్ చేయకపోవడం కాదు, దానికి నిధులు గట్టిగానే కావాలి, అవి ఆయన దగ్గర లేవు. ఇక ఉత్తపుణ్యానికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని, జాతీయ గీతాన్ని, టిఎస్ తీసేసి టీజీ ఇట్లా పనికిరాని విషయాలలో ఏలు పెట్టిండు. పెద్ద పెద్ద ఏవైతే ఉంటే గంటల ఏలు పెట్టాడు ఆయన, ఎందుకంటే అది ఖర్చులతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి మేడిగడ్డ గురించి అసలు క్లారిటీ రాదు ఇప్పట్ల. పదవులను కాపాడుకోవడానికి ఢిల్లీకి మూటలు మోస్తా ఉన్నాడట. ఇక 3.5 ఏళ్లలో కాంగ్రెస్ తల్లిని, రాహుల్ గాంధీ తండ్రిని గాంధీ భవన్ తరలిస్తాం. 3.5 ఏళ్లలో కాంగ్రెస్ తల్లిని, రాహుల్ గాంధీ తండ్రిని ఇద్దరిని కూడా గాంధీ భవన్కు పంపిస్తామని చెప్తున్నటువంటి అంశం. గాంధీ భవన్ ప్రెస్ మీట్గా గవర్నర్ ప్రసంగం మొత్తానికి కేటీఆర్. ఇక 20% కమిషన్ తప్ప విజన్ లేని ప్రభుత్వం అని BRS working president K Taraka Rama Rao ఆరోపించారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ ప్రసంగాన్ని ఉద్దేశించి ఆయన బుధవారం నాడు మీడియాతో మాట్లాడినటువంటి అంశాలు. గవర్నర్ ప్రసంగం అనంతరం కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలు. ఇక కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలు ఎట్లా ఉన్నది? అసలు నో విజన్ ఓన్లీ కమిషన్తోనే నడుస్తూ ఉన్నది ఇవాళ రాష్ట్ర సర్కార్. కమిషన్లతోనే 20% కమిషన్ ఇస్తే ఏ పనైనా జరుగుతుంది, కమిషన్ లేకపోతే పనే జరగదు. అవి అట్లా తయారైపోయింది ఇవాళ. దుర్మార్గపు పాలన, అంధకారపు పాలన, అడ్డమైన పాలన అంటే ఇవాళ ఈ ప్రభుత్వమే. ముఖ్యంగా చెప్పుకోవడానికి ఈ ప్రభుత్వమే వ్యవహరిస్తున్నటువంటి తీరు నో విజన్ ఓన్లీ కమిషన్తో నడుస్తూ ఉంది. ఏందా రాష్ట్రంలో ఇవాళ ప్రజల దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా లేకుండా పోయింది. రాష్ట్రంలో ప్రజల దగ్గర రూపాయి లేకుండా పోయింది. మొత్తం కరువు, మామూలు కరువు కాదు. ఒకప్పుడు జనాల దగ్గర డబ్బులు ఎట్లా ఆడినాయో ఇప్పుడు అంత కరువు వచ్చింది. ఇకపోతే ఓన్లీ 20% కమిషన్ అనే విధంగా ప్రభుత్వాన్ని నడుపు ఉద్దేశించి ఆయన బుధవారం మీడియా ఇక పాయింట్ వద్ద మాట్లాడారు. ఓన్లీ 20% కమిషన్ అనే విధంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అట్లనే నడుస్తుంది ఇక ప్రభుత్వం. 20% కమిషన్ మీదనే ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది. ఇక ప్రభుత్వాన్ని నడుపుతున్నారని కేటీఆర్ తెలిపారు. తమ పదవుల కోసం ఢిల్లీకి మూటలు పంపుతూ తెలంగాణలో మాత్రం చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా వేధింపులకు గురి చేస్తున్నారని కూడా అన్నారు. దేశ చరిత్రలోనే ఒక రాష్ట్ర సచివాలయంలో కాంట్రాక్టర్లు ధర్నా చేశారని తెలిపారు. దేశ చరిత్రలోనే సచివాలయంలో ధర్నా చేసింది మన రాష్ట్రంలోనే కాంట్రాక్టర్లు. ఒక సెక్రటేరియట్కి వెళ్ళి కాంట్రాక్టర్లు ధర్నా చేసిరంటే ఒక మన రాష్ట్రంలోనే, దేశంలోనే చూసుకుంటే దేశ చరిత్రలో ఒక రాష్ట్ర సచివాలయంలో కాంట్రాక్టర్లు ధర్నా చేశారని కూడా తెలిపారు. డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఛాంబర్ ముందు 20% కమిషన్ ఇవ్వనిదే బిల్లులు రావడం లేదని కూడా కాంట్రాక్టర్లు ఆందోళన చేశారు. ఇక కేటీఆర్ ఈ సందర్భంగా ప్రస్తావించారు. తెలంగాణలోనే ఇటువంటి దుర్భర ఘటన జరిగిందని కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగలేదన్నారు. ఇక అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్లా ఉందన్నారు. ఇక గవర్నర్తో పచ్చి అబద్ధాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పించారన్నారు. ఇక గవర్నర్ ప్రసంగంలో కొత్త విషయాలు మాట్లాడతారని భావించామన్నారు. ముఖ్యంగా గత 15 నెలల కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ ఇక పాలనకు ప్రాయశ్చితంగా ఆ ప్రభుత్వం తమ తప్పును ఒప్పుకుంటోందని కూడా అనుకున్నామన్నారు. కేవలం ఇక దశ దిశ లేకుండా చిన్న పిల్లల మాదిరిగా ఇక డబ్బాలో గులకరాలు వేసి ఊపినట్టుగా చేసిరట. ఇక పంటలు ఎండిపోతున్నాయి. రేవంత్ అనేటువంటి చేతకాని సీఎం వల్ల లక్షల పంటలు ఎండిపోతున్నాయని కేటీఆర్ ఈ సందర్భంగా తన ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ సర్కారు ఘోర వైఫల్యం వల్ల 480 మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారని కూడా తెలిపారు. ఎక్కడికక్కడ పంటలు ఎండిపోయి రైతులు ఆందోళన ఉన్నారన్నారు. ఇక పంటలు ఎండకుండా ఎండిన పంటల్లో గొర్రెలను మేపుకుంటున్నటువంటి రైతులు నీళ్లు వదులుతారని కూడా గవర్నర్ నోటి వెంట ఒక్క మాటైనా చెప్పిస్తారనేటువంటి ఆశతో ఉన్న రైతులకు కూడా నిరాశే మిగిలిందన్నారు. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై గుడ్డి ద్వేషంతో మొత్తానికి మేడిగడ్డకు మరమ్మతులు చేయకుండా 15 నెలలు ఎండబెట్టడం వల్ల మొత్తం గోదావరి పరివాహక ప్రాంతాల్లో పొలాలు ఎండి పోతున్నాయని కూడా చెప్పారు. గ్రామాలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గ్రామాలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్తే ప్రజలు తరిమి కొడుతున్నారని అనేటువంటి విషయాన్ని సైతం ప్రభుత్వం దాచిపెట్టి ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. పదవులు కాపాడుకోవడానికి ఢిల్లీకి మూటలు పంపుతున్నారు. ఇక తప్పితే ఎండిపోయిన పంటలను రైతులను కాపాడే ప్రయత్నాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ విస్మరించిందన్నారు. అన్ని అబద్ధాలే. ఇక గవర్నర్ విష్ణుదేవ్ వర్మ చేత అన్ని అబద్ధాలే చెప్పించారని కూడా కేటీఆర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 30% మించి ఎక్కడా రైతు రుణమాఫీ జరగలేదన్నారు. రుణమాఫీ అయిపోయిందని కూడా గవర్నర్ నోటితో పచ్చి అబద్ధాలు చెప్పారని కూడా ధ్వజమెత్తారు. రైతు బంధు మొత్తం అందిందంటూ ఇక అసత్యాలు చెప్పారని కూడా ఆరోపించారు. పంటలు ఎండిపోకుండా ఇక కాపాడతాం, పంటలకు నీరు ఇస్తాం, ఇక మొత్తానికి బుద్ధి తెచ్చుకున్నాం, ఇకపైన బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక మాట చెబుతారని కూడా అనుకున్నాం. కానీ వారి నోట ఒక్క మాట కూడా రాలేదు. రైతు బంధుపై ఇక పోయిన శాసనసభలో మొత్తానికి ప్రభుత్వాన్ని అడిగినామన్నారు. రైతు బంధు పైన పోయిన శాసనసభలో ప్రభుత్వాన్ని అడిగిర్రట. అప్పుడు ఏం చెప్పిర్రు? సీఎం సొంత ఊరికి పోదామా, సొంత నియోజకవర్గానికి పోదామా, ఇక ప్లేస్ ఊరు చెప్పాలని కోరిన కాంగ్రెస్ నుంచి స్పందన లేదన్నారు. ఏదైనా గ్రామంలో 100% రుణమాఫీ జరిగితే ఇక తామంతా రాజీనామా చేస్తామని కూడా చెప్పిన మాటలను సైతం ఆయన గుర్తు చేశారు. కానీ మళ్ళీ ఈరోజు గవర్నర్ నోట వెంట రుణమాఫీ అయిపోయింది, లక్షలాది మంది రైతులు సంతోషంగా ఉన్నారని గవర్నర్తో అబద్ధాలు చెప్పించి గవర్నర్ స్థాయిని కూడా సైతం దిగజార్చి మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం తన భ్రష్టత్వాన్ని ఇక నీచత్వాన్ని కూడా బయట పెట్టుకుందని కూడా చెప్పినటువంటి అంశం. మొత్తం గవర్నర్తోనే అబద్ధాలే చెప్పించారట. ఇక గుడ్డి కోపంతో మేడిగడ్డను రిపేర్ చేయడం లేదు. గుడ్డి కోపంతో మేడిగడ్డను రిపేర్ చేస్తలేరట. కేసీఆర్ పైన గుడ్డి కోపంతో మేడిగడ్డకు మరమ్మతులు చేపట్టడం లేదని కూడా అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో 10 ఏళ్లలో 4 లక్షల కోట్ల అప్పులు చేస్తే రేవంత్ సర్కార్ ఒక్క ఏడాదిలోనే 1,13,000 కోట్లు అప్పు చేసిందని అన్నారు. రేవంత్ రెడ్డి వల్లే వరి ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ 1 అయిందంటూ పచ్చి అబద్ధాలు ప్రచారం చేయడం బాధాకరమని కూడా ఫైర్ అయ్యారు. 1.5 లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క పథకం కూడా ప్రారంభించినటువంటి అంశం ఇవాళ కాంగ్రెస్ సర్కార్ది. ఒక్క హామీ అమలు చేయకుండా 1,62,000 కోట్లు అప్పులు చేసిన రేవంత్ సర్కారును గవర్నర్ మందలిస్తారని కూడా అనుకున్నామని అన్నారు. ఇక దావోస్లో 1,79,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయని అబద్ధం చెప్పారని కూడా కేటీఆర్ ఆరోపించారు. కేవలం సీఎం రేవంత్ రెడ్డి తన సొంత అన్నదమ్ముల కంపెనీలతో ఇక చేసుకున్నటువంటి ఒప్పందాలు తప్పితే ఇక ఒరిగిందేమీ లేదన్నారు. గతంలో అనేక కంపెనీలు తెలంగాణకు తీసుకొచ్చిన ఘనత బీఆర్ఎస్ తీసుకొచ్చిందన్నారు. ఇక ఆ కంపెనీలే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్ళాయన్నారు. ఇక సెమీ కండక్టర్ పరిశ్రమ ఇక గుజరాత్కు, ఇక మొత్తానికి ప్రీమియర్ సోలార్ కంపెనీ ఏపీకి తరలి వెళ్ళిందని చెప్పినటువంటి అంశం. ఇక నిర్మాణ రంగం ఏదైతే ఉందో అది కుదేలైపోయిందన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా స్థాయిలో దెబ్బతి, ఈ విషయం అయితే కరెక్ట్. రియల్ ఎస్టేట్ మాత్రం పూర్తిగా దెబ్బతిన్నది. ఇక సానుభూతి లేదు, సంతాపం లేదు. రాష్ట్రంలో సానుభూతి లేదు, సంతాపం లేదు. తెలంగాణ గురుకులాల్లో 83 మంది పిల్లలు చనిపోయారన్నారు. కనీసం ప్రభుత్వం వారి పట్ల సానుభూతి ప్రకటిస్తోందని, అసెంబ్లీలో సంతాపం ప్రకటిస్తారని కూడా ఆశించామన్నారు. చిన్నారుల చావులను అసలు పట్టించుకోలేదన్నారు. తెలంగాణ బడ్జెట్లో ప్రతి మాట అసత్యమన్నారు. ప్రతి వ్యాఖ్యం తప్పుల తడకగా ఉందని కూడా కేటీఆర్ ఈ సందర్భంగా చెప్పారు. మరోవైపు సోషల్ జస్టిస్ పేరుతో నిర్వహించినటువంటి కులగణన సర్వే పైన కూడా బీసీ సంక్షేమ సంఘాలు విమర్శలు గుప్పించాయన్నారు. బీసీ కులగణన సర్వే అనేది సరిగ్గా లేదన్నందుకు ఇక సొంత పార్టీ ఎమ్మెల్సీనే ఈ చేతకాని ప్రభుత్వం సస్పెండ్ చేయించిందన్నారు. కాంగ్రెస్ అసమర్థత, చేతకానితనం వల్ల సాగునీటి సంక్షోభం తీవ్రం ఇక అవుతోందని కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో 3.5 ఏళ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే సచివాలయంలో ఉన్న తెలంగాణ తల్లిని, రాహుల్ గాంధీ తండ్రిని విగ్రహాలను తొందరగా గాంధీ భవన్ కూడా పంపిస్తామని చెప్పినటువంటి అంశం. ఇగో ఈ రకంగా కాంగ్రెస్ పాలన నడుస్తూ ఉన్నది. No vision, mission, only commission.